టిఎస్ఎన్ఎఫ్ టీడీపీ అనుబంధ విద్యా సంస్థలు నాయకుడిగా ఎంతో కృషి చేసి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న ఆయన్ని గత ప్రభుత్వ హయంలో కుట్రపూరిత రాజకీయాల కారణంగా ఆయన చేసే న్యాయ పోరాటాల విషయంలో ఆయన్ని అరెస్ట్ కూడా చేశారు ఆ సందర్భంలో ఆయన విడుదలై బయటకు వచ్చినప్పుడు స్వయంగా టీడీపీ నాయకుడు నారా లోకేష్ ఆయనకి మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన దగ్గర నుండి ఆయన ప్రధాన పాత్ర పోషించి పార్టీ ఔన్నత్యానికి ఎంతగానో శ్రమించి ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని గుర్తించి ప్రణవ్ గోపాల్కి బిఎంఆర్డిఏ చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఆయనకి ఉన్నతి పదవులు కలగాలని చిరు సత్కారంతో అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్ ఉపాధ్యక్షులు రేగిడి రూపా గుణశేఖర్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు అసలు మీ గురించి చెప్పాలంటే సింపుల్ ఒకటే విషయం అండి ఏంటంటే వైఎస్ఆర్సీపీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పార్టీ దీంట్లో ఉంటున్నప్పుడు జగన్ గారు అని సభ్యున్నప్పుడు ఏకైక వ్యక్తి మీడియా టీఎస్ఎన్ గ్రూప్ పెట్టించుకొని ఏకంగా టీడీపీ అనుమాన సంస్థ నా పెట్టుకొని మీరు జైలుకి కూడా వెళ్ళారు జైతే వచ్చారు గుంటూరులోని ఫస్ట్ టైం లోకేష్ గారు ఎవరికి వెళ్ళలేమో మిమ్మల్ని సుస్వాదంగా కాబట్టి లోకేష్ దేవ దగ్గరికి వచ్చారు అది ఎక్కడ జరగలేదు ఆ యోగానంలో కూడా మీరు చాలా దీనిగానే ఏర్పాటు చేశారు జివో సెవెన్ సెవెన్ రద్దులో సీఎంగా నిలు కొట్టడం జరిగిన చూస్తే మీకు తాజాపల్లిలో ఫస్ట్ టైం జియో సెవెంటీ సెవెన్ రద్దు కోసం ఫస్ట్ టైం ఎన్నిస్ ఎవరంటే సార్ ఒక లాక్ ఇచ్చినప్పుడు ఆ దీని మీద సార్ జైలు పంపించారు అక్కడ ఎన్నో బాధలు పడ్డారు అప్పుడు లోకేష్ గారు వెళ్ళి ఇతను వైద్యకి వచ్చేటప్పుడు లోకేష్ గారు వచ్చి సుస్వాసం పెరిగారు ఇంకో విషయం చెప్పాలంటే చాలా చిన్న వయసు కూడా ముప్పై ఒకటి ముప్పై రైలు అన్వేడు సార్ అన్వేడు వెస్ట్ గోదావరి గుట్టి పెరిగినా సరే మన వైజాగ్లోని నంబర్ వన్ పాప అసలు మేము మీరు ఇంకా ఉన్నత పదాలు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని నెలకాలండి ఇంక వాళ్ళు ఇయర్ పోయింది సార్ మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని బాగా మాకైతే ఉందండి ఎందుకంటే పెద్ద దృష్టిలో మీరు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వచనం యోగంలో పూర్తి పరిస్థితి మీరే పడ్డారు ఒక అయితే ఎనిమిది తొమ్మిది నెలలు పూర్తిగా తర్వాత ఏమో నియోజకవర్గం ఇంచార్జ్ కూడా మీరే కొన్ను చేసుకుంటూ వచ్చారు లోకేష్ గారు అత్యంత ప్రియమైనటువంటి నమ్మిన వండు అలాగని నాన్ కరప్షన్ అదేవిధంగా విఎండి కూడా పరుగులు పట్టిస్తున్నారు ఇసలు మామూలు పరుగులు పట్టించట్లే ఎయిర్పోర్ట్లు రహదారులు నేను పదిహేను అడుగులు పదిహేను దారులతో ప్రగాదాలు చేస్తున్నారు టాస్కర్ తీసుకోవాలి ప్రురేదం చేసుకుంటున్నారు చాలా బాగుంది సార్ ఎన్నో కండేది సార్ మీరు దగ్గర ముందుకు వెళ్ళాలి సార్ ఇది మాకు చిన్న మేము బేబీ స్టేజ్ ఉన్నాం సార్ మీ గ్లాస్టిక్స్ మాకు కావాలి ఇప్పుడు పెట్టి ఫైవ్ మంత్స్ అయిందండి మన గ్రూప్ మీరు కూడా ఒకసారి మన ఆఫీస్ రావాలి ఎందుకంటే మీకు టైం చాలా లేని మేము వచ్చినా తప్ప ఎక్కడ మిమ్మల్ని తీసుకెళ్ళాలి సార్ పల్లా సీనియర్స్ అయి వచ్చి డెఫినెట్ మేము పిలుస్తామండి డెఫినెట్గా వచ్చి మేము గ్లాస్టిక్స్ మాకు చెప్పండి సార్ కొంచెం మీరు మా యూనియన్ గురించి ఒక నాలుగు ముక్కలు చెప్పండి సార్ ఒక్కొక్కటి తింటే కంపెనీ వాళ్ళు జీతాలు ఇచ్చేవాళ్ళు రాష్ట్రం తినేవాళ్ళు అది పోయింది కొన్ని యాడ్స్ అనేవాళ్ళు కమిషన్ ఇష్యూలు అది తినేవాళ్ళు అది పోయింది తర్వాత పెయిడ్ ఆర్టికల్స్ అన్నారు అది పోయింది